ఈరోజైతే మా నెల్లూరులో ఉండే సాయిబాబా ఆలయం అయితే ఇంకొకటి అయితే తీసుకొని వచ్చానండి. అదే విఆర్సి సెంటరు కూరగాయల మార్కెట్ కాడ ఉండే సాయిబాబా ఆలయం అండి ఇది. నిశ్శబ్దానికి ఆస్కారం లేకుండా ఫుల్ రణ దున ఎప్పుడు సాయిబాబాకైతే సందడి సందడిగా ఉంటుంది ఈ ఏరియా. కూరగాయలు ఎత్తేవాళ్ళు, దించేవాళ్ళు, తీసుకొని వెళ్ళేవాళ్ళు అలాగనమాట. ఇంకా టెంపుల్ పైన అయితే మన శివయ్యని ఎంత అందంగా చెక్కినారో చూడండి రూపాన్ని. పక్కన అయితే సాయిబాబాని ఆయన కొన్ని కొన్ని బొమ్మలు కూడా చెక్కినారు. టెంపుల్ అయితే చిన్నదే కానీ చూసేదానికి వెరీ ఫేమస్ టెంపుల్ అండి ఇక్కడ. పక్కనైతే మనకి సాయిబాబా ఉన్నాడు. అక్కడ స్వామివారు అర్చన చేస్తూ ఉన్నాడు కదండి. మీతోనే నేను కూడా ఫస్ట్ టైం చూడటం అండి. కూరగాయల మార్కెట్కి కొన్ని వందల సార్లు వెళ్ళి ఉంటానే కానీ ఎప్పుడు కూడా మనము నీట్గా ఉండకుండా వెళ్ళుంటాం, సానపానాలు లేకుండా వెళ్ళామా, వెజిటేబుల్స్ తీసుకొని వచ్చేసామా అన్నట్టుంటుంది. దీని ఆపోజిటేనండి మురళీకృష్ణ హోటల్. ఈ వైపుకే ఆర్టీసీ ఎప్పుడు రణదునంగా ఉంటుంది. సాయిబాబా చూడండి ప్రసన్నంగా నవ్వుతున్న స్మైలింగ్ ఫేస్తో ఉన్నాడు. ఆయన ఫోటో తీకు అన్నాడు, నేను తీసేసా. మళ్ళీ ఆయన ఫోటో ఏది అన్నాడు, నా దాంట్లో లేదని చెప్పి చూపి అన్నాడు, డిలీట్ చేసా. మళ్ళీ మెయిన్ గ్యాలరీలో పోతే అక్కడ మనకైతే ఈ ఫోటో దొరికింది. కొంతమంది అలో చేయరు, అయినా కూడా మనము ఎందుకంటే భవిష్యత్తులో మా పిల్లలు పలానా రోజు పలానా దగ్గర ఇలా ఉండిందని మా తరాల వాళ్ళు చూడాలి కదా, అందుకోసం మరీ అబ్జెక్షన్ చెప్తే తీయనులేండి. ఇంకా మళ్ళీ మంచి వీడియోతో వస్తా.